వర్షాకాలంలో మీ మందార మొక్క ఇంకా పువ్వులు పూయడం స్టార్ట్ చేయకపోయినా, మందార మొగ్గలు పండుబారి రాలిపోతున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో చెప్పే ఫెర్టిలైజర్ ఇచ్చారంటే మీ మందార మొక్క పువ్వులతో నిండిపోతుంది. ఫెర్టిలైజర్ ఏంటో తెలుసుకునే ముందు స్మాల్ అనౌన్స్మెంట్ అండి. Table roses twenty five colours sale చేస్తున్నాను. Twenty five colours cost five hundred rupees, free shipping. అలాగే అన్ని పూల మొక్కలు బాగా పువ్వులు పూయడానికి కావాల్సిన fertilizers D A P, Epsom salt, red potash అవి కూడా సేల్ చేస్తున్నాను. పూర్తి వివరాలు కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మందార మొక్కకు the best home made fertilizer ఏంటంటే బనానా పీల్స్, అరటిపండు తొక్కలు. రెండు అరటిపండు తొక్కలను కొద్దిగా ఎండలో ఎండబెట్టాను. ఇలా ఎండిన అరటి తొక్కల్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఇంకా కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ కూడా ఉంటాయి. వీటితో పాటుగా నేను రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇందులో సల్ఫర్, కాల్షియం ఉంటాయి. వెల్లుల్లి ఘాటుకు మొక్కకు చీడపీడలు, పెస్ట్ ఏమీ పట్టవు. మొగ్గలు పండుబారి రాలిపోకుండా కాల్షియం, పొటాషియం బాగా ఉపయోగపడతాయి. ఈ రెండు మిక్సీలో వేసి పేస్ట్ చేశాను. ఇందులో ఒక లీటర్ వాటర్ పోసి రెండు గంటలు ఉంచాలి. రెండు గంటల తర్వాత ఈ ఫెర్టిలైజర్ని ఫిల్టర్ చేసి తీసుకోండి. రైనీ సీజన్లో ఏ కిచెన్ వేస్ట్ ఫెర్టిలైజర్ అయినా ఫిల్టర్ చేసి ఇవ్వండి, డైరెక్ట్గా ఇవ్వకండి, ఫంగస్ రావచ్చు. ఈ తయారైన ఫెర్టిలైజర్కి ఇంకొక వంతు నార్మల్ వాటర్ కలిపి వన్ is to one రేషియోలో డైల్యూట్ చేసి పదిహేను రోజులకు ఒకసారి మందార మొక్కకి ఇవ్వండి. Happy gardening, bye.